హలో ఎవ్రీవన్, ఇవాళ నేను డివియేటెడ్ నేజల్ సెప్టమ్ అంటే ముక్కు దూలం వంకరపోవడం గురించి కొంచెం ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకుంటాను. మనం ఎండోస్కోప్ are head లైట్తో చూసినప్పుడు నేజల్ సెప్టమ్ అనేది ఇలా కనిపిస్తుంది అనమాట మనకి. చాలా మందికి అపోహ ఉంటుంది, ఆ ముక్కు బయట నుంచి చూడడానికి స్ట్రేట్ గానే కనిపిస్తుంది, వంకరగా ఏం అనిపించట్లేదు, మీరేమో వంకర ఉంది అని చెప్పేసి అంటున్నారు అని. బయట నుంచి మనకి ఎక్స్టర్నల్ గా మనకి షేప్ ఆఫ్ నోస్ అనేది ఎప్పుడు మారుతుంది అంటే, ఈ డార్సల్ పార్ట్ అండ్ ఈ కాడల్ పార్ట్ లో ఏమన్నా డీవియేషన్ ఉంటే మనకి షేప్ ఆఫ్ నోస్ అనేది ఎక్స్టర్నల్ గా చేంజ్ అవుతుంది అనమాట. అదే మనకి ఇక్కడ ఎక్కడన్నా డీవియేషన్ ఉన్నా దాన్ని కూడా డివియేటెడ్ నేజల్ సెప్టమ్ are ముక్కు బోన్ వంకరగా ఉంది అని చెప్పేసి అంటాం. డివియేటెడ్ నేజల్ సెప్టమ్ అనేది డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. Anterior deviation, C shape deviation, S shape deviation and shelf like sharp deviations, septal thickening. Depending upon the type of deviation మీకు నోస్ బ్లాక్ అనేది సింగిల్ సైడ్ ఉండొచ్చు are both the sides ఉండొచ్చు.